నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేల తల్లి కార్యక్రమానికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో భూ సమస్యలు, వివాదాలు పెరుగుతున్నాయి. భూ రికార్డుల్లో తప్పులు, ఎంతకాలం నుండో ఆగిపోయిన భూ సర్వేల కారణంగా వివాదాలు తలెత్తుతున్నాయి. కాలం చెల్లిన చట్టాలతో సత్వర పరిష్కారం దొరక్క రైతులు, ప్రజలు, అధికారులు తలలు పట్టుకుంటున్న పరిస్థితి. వివాదాలకు ముఖ్యమైన కారణాలు అనేకం ఉన్నా అందులో ప్రధానమైనది హద్దుల సమస్య. మరి ఈ హద్దుల సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి? అందులో కీలక అంశాలను భూచట్ట న్యాయ నిపుణులు Sunil Kumar మనకు వివరిస్తారు. తెలుగు రాష్ట్రాల్లో భూ సర్వేలు చేపట్టి చాలా ఏళ్లు గడుస్తోంది. ఎక్కడికక్కడ భూ వివాదాలు పెరుగుతున్న నేపథ్యంలో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు నూతన చట్టాల సవరణలకు సిద్ధమవుతున్నాయి. భూ సమస్యలు తలెత్తడంలో కారణాలను భూ హక్కుదారులు కనుక్కోవడం కూడా ప్రధానమైనది. తమ భూమి గురించి సమగ్ర విషయాలను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ భూ వివాదాలకు కారణమయ్యే ప్రధాన సమస్యలు ఏంటి? భూ సమస్యల చిక్కులకు అవి ఏ విధంగా ఉపయోగపడతాయో నిపుణులు Sunil Kumar మాటల్లో విందాం.
హెచ్ఎంటీవీ నేలతల్లి వీక్షకులకి నమస్కారం. గత కొన్ని వారాలుగా భూములకి సంబంధించిన వివిధ కోణాలను మీ ముందుంచే ప్రయత్నం చేశాం. భూమి చట్టాలకు సంబంధించి, భూమి రికార్డులకు సంబంధించి, భూమి సమస్యలకు పరిష్కార పరిష్కార మార్గాలు ఏంటి అనే అంశాలపై మాట్లాడటం జరిగింది. అందులో భాగంగానే భూమికి సంబంధించి డెబ్బై ఆరు చిక్కులుంటాయని, ఆ చిక్కుముడులను విప్పుకోవటం ఎలా, చట్టం ఏమంటుంది, పరిష్కార మార్గాలు ఏంటి అనే అంశాలు కూడా కొన్నిటిని చెప్పాం. మరికొన్ని అంశాలపై రాబోయే వారాల్లో మాట్లాడబోతున్నాం. ఈ రోజున మనం చర్చించుకోబోయే అంశం భూములకు సర్వే సంబంధించి. ఇది ఒక పెద్ద చిక్కుముడి. నిజానికి చెప్పాలంటే ఇదే ప్రధానమైన భూమి సమస్య, భూమి సర్వే హద్దులకు సంబంధించి. చాలా సందర్భాలు నేను అంటూ వస్తుంటాను, భూమి హక్కులకి భూమి హద్దులకి స్పష్టత, భద్రత ఉంటే సమస్యలు రావు, ఉన్నా వెంటనే పరిష్కారం చేయడానికి వీలవుతుంది. నిన్న మొన్నటి వరకు గత కొన్ని వారాలుగా మనం భూమి హక్కుల గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు భూమి హద్దుల గురించి మాట్లాడదాం. ఈ రోజున ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, telangana కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కొంచెం ఎక్కువ తక్కువలతోటి భూమి హద్దులకి స్పష్టతే లేదు. ఈ రోజున హైదరాబాద్లోనో మరో పట్టణంలో మారుమూల గ్రామంలో కూడా సెల్ ఫోన్ ఓపెన్ చేసుకొని గూగుల్ మ్యాప్స్ ద్వారా ఒక ప్లేస్ మనం దాన్ని సెలెక్ట్ చేసుకొని ఆ ప్లేస్ని దగ్గరికి వెళ్ళగలుగుతున్నాం. కానీ ఒక భూమి సర్వే పటాన్ని దగ్గర పెట్టుకొని ఆ సర్వే నెంబర్ ఎక్కడా అని గుర్తుపట్టడం అంత సులభంగా ఏమీ లేదు. కొన్ని కొన్ని సందర్భాలలో ఒక భూమి సర్వే నెంబర్, ఈ సర్వే నెంబర్లో భూమి ఎక్కడ ఉందని గుర్తుపట్టడానికి నిపుణులైన సర్వేయర్కే వారం పది రోజులు పట్టిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే భూమి మీద హద్దురాళ్ళు ఉంటేనే ఆ హద్దురాలను పట్టి పటాన్ని వాడుకొని భూముల హద్దులు కొలవడానికి కానీ భూమి ఎక్కడుందో గుర్తుపట్టడానికి వీలవుతుంది.
అదే మనం ఇప్పుడు గూగుల్ అనుకోండి, అది జీపీఎస్ ద్వారా పనిచేస్తుంది. దానికి ఎక్కడ హద్దురాలు ఉండాల్సిన పని లేదు. అది జియో రెఫరెన్సింగ్ మ్యాప్స్ అంటారు. అటవీ భూముల పట్టాలు ఆ విధంగానే ఉంటాయి. కానీ రెవెన్యూ భూముల విషయానికి వచ్చినట్లయితే ఇవి జియో రెఫరెన్స్ మ్యాప్లు కాదు. అంటే ఆ పటం ద్వారా ఒక భూమిని గుర్తుపట్టాలి అంటే భూమి మీద హద్దురాలు ఉంటే తప్ప సాధ్యం కాని పరిస్థితి. ప్రతి సర్వే నెంబర్కి కనీసం ఒక నాలుగు హద్దురాలు ఉండాలి. ఈ రోజున ఏ గ్రామంలో పది ఇరవై హద్దురాళ్ళు ఉంటే చాలా ఎక్కువ పరిస్థితి. ఆ ఇరవై పది ఇరవై ఉన్న హద్దురాలని పట్టుకొనే మిగతా భూములు గుర్తించాల్సిన పరిస్థితి. రెండవది, సబ్ డివిజన్కి సంబంధించి ఒక సర్వే నెంబర్లో పది ఎకరాలు ఉంటుంది, దాన్ని ఇద్దరు పంచుకున్నారు, లేదా ఆ పది ఎకరాలు ఒక రెండు ఎకరాలు అమ్మేశారు. ఇప్పుడు దీన్ని భూమిని విడగొట్టాలి, సబ్ డివిజన్ జరగాలి. కాగితాల మీద పంచుకోవటం కాదు, భూమి మీద పంచాలి అంటే ఎవరో వెళ్ళి కొలవాలి. ఇట్లాంటి సబ్ డివిజన్ పిటిషన్ చాలా పెండింగ్లో ఉండిపోతున్నాయి. అంతదాకా ఎందుకు, ఒకరి భూమి ఇంకొక దాంట్లో కలిసిందని, హద్దులు ఇబ్బందులు ఉన్నాయని, భూమి విస్తీర్ణం తగ్గిందని కోకొల్లలుగా సమస్యలు మనకు telangana లో, ఆంధ్రప్రదేశ్లో కనపడుతూ ఉంటాయి. ఈ రోజున మీరు ఏ రెవెన్యూ కార్యాలయం తీసుకున్నా సరే కొన్ని వందల వేల సర్వే సబ్ డివిజన్ దరఖాస్తులు మనకు కనపడుతూ ఉంటాయి. ఇక దీనికి అదనంగా రాస్తా డిస్ప్యూట్స్, ఒకప్పుడు ఖాళీ బాట ఉండేది, ఓ బండ్ల బాట ఉండేది, ఆ దారి ఇప్పుడు ఆపేస్తున్నారు. ఒకప్పుడు ఒక పలానా భూమికి వెళ్ళడానికి ఒక దారి ఉండేది, దానికి ముందున్న భూమి వ్యక్తి ఇప్పుడు అటు పోకుండా దారి మూసేస్తాడు. ఇప్పుడు ఈ దారి సమస్య ఏంటి, ఎట్లా? భూమి ఉంది కానీ భూమి మీద పోదాని దారికి లేదు. ఇవన్నీ కూడా భూమి చుట్టూ ఉన్న సర్వే సరిహద్దు సమస్యలు. ఇప్పుడు ఈ సమస్యల్ని ఎట్లా పరిష్కరించుకోవాలి అనే అంశాన్ని మాట్లాడడానికంటే ముందుగా అసలు సర్వే ఎందుకు జరిగింది, సర్వే రికార్డులు ఏముంటాయి, సర్వే చట్టం ఏముంటుందో ఒకసారి క్లుప్తంగా తెలుసుకోవాలి. ఆ తర్వాత మనం ఈ సమస్యల విషయానికి కూడా వెళ్దాం. ఈ రోజున మనం రెండు మూడు సమస్యల్ని మనం మాట్లాడుకుందాం. ఒకటి, సబ్ డివిజన్ ఏ విధంగా చేయించుకోవాలి, హద్దు సమస్యలు ఉన్నప్పుడు, సరిహద్దు సమస్యలు ఉన్నప్పుడు ఏ విధంగా పరిష్కారం చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. మూడోది రాస్తా సమస్యలు, అంటే దారి సమస్యలు కనుక ఉంటే ఏ విధంగా పరిష్కరించుకోవాలి. ఈ మూడు సమస్యలకి పరిష్కారాల గురించి మాట్లాడుకోవడానికంటే ముందుగా అసలు సర్వే సబ్ డివిజన్ ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది, చట్టం ఏం చెబుతుందో ఒకసారి చర్చించుకుందాం.
భూ విభజన లేదా భాగ పంపకాలు జరిగినప్పుడు సర్వే నెంబర్లు కీలకంగా మారతాయి. ఎకరాలు, సెంట్లు కింద జరిగే ఈ విభజనలో పొరపాట్లు జరిగే వీలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా భూ వివాదాల్లో అధిక శాతం సమస్యలు ఏర్పడడానికి సర్వే నెంబర్లతో పాటు హద్దులు కూడా కారణమవుతుంటాయి. భూ విభజనలో ఎదురయ్యే ప్రధాన సమస్యల్లో భూ కొలతలు, సర్వే నెంబర్లతో పాటు దారి బాటలు, కాలి నడక, బండ్ల బాట వంటి వాటిని అన్యాక్రాంతం చేసినప్పుడు వచ్చే రాస్తా వివాదాలు కూడా ఎక్కువే. మరి ఈ సమస్యల పరిష్కారానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? దారి బాటలను ఆక్రమిస్తే ఎలాంటి చట్టాలు వర్తిస్తాయి? భూముల సబ్ డివిజన్ ప్రక్రియ ఎలా ఉంటుంది? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
అసలు సర్వే సబ్ డివిజన్ ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది, చట్టం ఏం చెబుతుందో ఒకసారి చర్చించుకుందాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే ఒకప్పటి ఆంధ్ర రాయలసీమ ప్రాంతంలో చిట్ట చివరిసారిగా భూముల సర్వే జరిగి ఇప్పటికీ దాదాపుగా నూట పది సంవత్సరాలు కావస్తుంది. telangana ప్రాంతం, ఇప్పుడు telangana రాష్ట్రంలో భూముల సర్వే జరిగి దాదాపుగా ఎనభై ఏళ్ళు కావస్తుంది. అంటే ఈ రోజున మనం ఏదైతే సర్వే పటాలు చూస్తున్నామో అవన్నీ telangana లో ఒక ఎనభై ఏళ్ళ కింద తయారైనవి. ఆంధ్ర రాయలసీమ ప్రాంతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా నూట పది సంవత్సరాల క్రితం తయారైన రికార్డు. ఆ రికార్డులు ఏం తయారైనవి ఒకసారి మనం గమనించి చూస్తే కనుక, ఒకటి గ్రామ పటం లేదా నక్ష ఉంటుంది, రెండవది ఎఫ్ఎంబి లేదా టీప్ అని అంటాము. ఇవి రెండు సర్వే రికార్డులు. సేత్వార్ లేదా RSR అనేది సెటిల్మెంట్ రికార్డు. సెటిల్మెంట్ రికార్డు గురించి తర్వాత మాట్లాడుకుందాం. అంటే అప్పుడు ఆ భూమి ఎవరి నుంచి పన్ను వసూలు చేయాలని తయారు చేసిన రికార్డు, అప్పుడు ఎవరు యజమాని అని తెలిపే రికార్డు, దాన్నే సెటిల్మెంట్ రికార్డు అంటాం. ఇప్పుడు మనం భూమి కొలతలకు సంబంధించి కొన్ని వివరాలు మాట్లాడుకుందాం. ఎకరమని, గుంటలని, సెంట్లని, ఇలా రకరకాల గజాలని ఇలా వింటూ ఉంటాం కదా. ఇప్పుడు మీరు ఏదైతే ఇక్కడ బోర్డు మీద చూస్తున్నారో రాయలసీమ, ఆంధ్రప్రదేశ్, telangana ప్రాంతంలో భూములకు సంబంధించిన కొన్ని కొలతలు, వాటి వివరాలు. ఇందులో కీలకంగా ఒక ఎకరం భూములు కొలవటం అంటే వ్యవసాయ భూములన్నీ కూడా మనం ఎకరాలలో కొలుస్తాం. ఒక ఎకరం అంటే ఆంధ్ర ప్రాంతంలో అయితే వంద సెంట్లు, సెంట్లుగా విడగొడతాము. telangana ప్రాంతంలో అయితే గుంటల కింద నలభై గుంటలు. సో ఒక ఎకరం అంటే వంద సెంట్లు కావచ్చు లేదా నలభై గుంటలు. అంటే ఒక గుంట అంటే రెండున్నర సెంట్ల కింద లెక్క. ఈ రోజున ఇక్కడ మీకు కనపడుతున్నాయి ఒక ఇక్కడ చూడండి, ఒక ఎకరం నాలుగు వేల ఎనిమిది వందల నలభై చదరపు గజాలు. ఇది రాయలసీమలో అంకణం అంటాం. ఒక అంకణం అంటే వంద చదరపు అడుగులు. telangana లో అయితే కింద ఉంది ఒక ఎకరము నలభై గుంటలు లేదా ఒక గుంట అంటే నూట ఇరవై ఒక చదరపు గజాలు. మన కీలకంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎకరాలు, గుంటలు, సెంట్లు. ఒక ఎకరం అంటే నలభై గుంటలు లేదా వంద సెంట్లు. ఒక గుంట is equal to two and half cents, అంటే రెండున్నర సెంట్ల కింద సమానం. ఇప్పుడు భూముల సర్వేకి సంబంధించి రెండు ప్రధానమైన సమస్యలు రైతులకు ఉంటాయి. ఒకటి, సరిహద్దు వివాదం వచ్చినప్పుడు భూములు కొలవటం కావాలి. ఎవరి భూములు కొలిచి మన బౌండరీ ఫిక్సేషన్ జరగాలంటే హద్దుల్ని గుర్తించే ప్రక్రియ జరగాలి ఒకటి. రెండు, భూములు పంచుకున్నప్పుడు, బాగా పంపకాలు జరిగినప్పుడు, ఒక కొంత భాగం భూమి కొనుగోలు చేసినప్పుడు, వారసత్వంగానో మరో విధంగా ఒక భూమి సంక్రమించి అంత మేరకు వేరే పటాలు తయారు కావాల్సి ఉంటుంది. ఇది సబ్ డివిజన్. సో ఈ రోజున దరఖాస్తులన్నీ కూడా ఈ రెండు విషయాల మీదే కనపడుతుంటాయి. మా భూముల్ని కొలవండి అని సర్వే కోసం పెట్టుకున్న దరఖాస్తులు, లేదా ఎఫ్లైన్ పిటిషన్స్ అంటాం, అంటే దాన్నే సరిహద్దులు ఫిక్స్ చేయమని చెప్పే పిటిషన్స్. రెండోది సబ్ డివిజన్ కోసం చేసే దరఖాస్తులు. ఇప్పుడు భూమి కొలిసే అధికారులు ఎవరు ఉంటారు? మండల్ లెవెల్లో మండల్ సర్వేయర్ ఉంటాడు.
తహసీల్దార్కి ఒకవేళ మండల్ సర్వేయర్కి భూములు కొలవాలి అనుకున్నట్లయితే తహసీల్దార్కి దరఖాస్తు చేసుకుంటే మండల్ సర్వేయర్ వచ్చి భూములు కొలవాలి. ఎట్లా దరఖాస్తు చేసుకోవాలి? ఇప్పుడు దరఖాస్తులన్నీ కూడా ఆన్లైన్లోనే ఉన్నాయి. ఆన్లైన్లోనే దరఖాస్తులు పెట్టుకోవాలి. అంటే ఈ సేవ లేదా మీ సేవ ద్వారా చలాన్ ఉంటుంది. ఒక్కొక్క సర్వే నెంబర్కి రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల మధ్యలో ఫీజు ఉంది. ఈ ఫీజు చెల్లించి భూములు కొలవండి అని దరఖాస్తు పెట్టుకున్నట్లయితే మండల సర్వేయరు వచ్చి భూములు కొలుస్తాడు. అది కూడా తహసీల్దార్ ఆదేశాల మేరకు మండల సర్వేయరు భూములు కొలుస్తాడు. భూముల్ని కొలిసి హద్దులు ఫిక్స్ చేయటం కావచ్చు, ఎంజాయ్మెంట్ సర్వే చేయటం కావచ్చు, లేదంటే సబ్ డివిజన్ చేయటం కావచ్చు. ఈ చేసే పనంతా కూడా మండల్ సర్వేయర్ చేస్తాడు. ఒకవేళ మండల్ సర్వే చేసిన సర్వే మీద కనుక అభ్యంతరాలు ఉన్నట్లయితే డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వేకి దరఖాస్తు చేసుకోవాలి. అతను ఇక్కడ డివిజన్ స్థాయిలో ఉంటాడు. ఆర్డీఓకి కనుక దరఖాస్తు చేసుకుంటే డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వే వచ్చి భూములు కొలవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ సబ్ డివిజన్ స్థాయిలో డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వే చేసిన కొలతల మీద కూడా అభ్యంతరాలు ఉన్నట్లయితే ఏడీ సర్వేకి దరఖాస్తు పెట్టుకోవాలి. అసిస్టెంట్ డైరెక్టర్ సర్వేకి దరఖాస్తు పెట్టుకుంటే ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వే వచ్చి భూములు కొలుస్తాడు. అది కానప్పుడు అక్కడ కూడా అభ్యంతరాలు ఉంటే డైరెక్టర్ ఆఫ్ సర్వే సెటిల్మెంట్కి దరఖాస్తు పెట్టుకున్నట్లయితే జిల్లా లెవెల్లో ఉన్న ఏడీ సర్వేయరే వచ్చి అసిస్టెంట్ డైరెక్టర్ సర్వే కూడా భూములు కొలుస్తాడు. ఇది అంచెలంచెలుగా భూముల్ని కొలవటానికి, భూముల సబ్ డివిజన్ కోసం ఏర్పాటు చేసుకుంటున్న డిపార్ట్మెంట్. దీన్నే సర్వే శాఖ, సర్వే డిపార్ట్మెంట్ అంటాం. ఈ దరఖాస్తు ఆన్లైన్లో పెట్టుకోవాలని చెప్పాను. ఇప్పుడు వీరు వచ్చి భూములు కొలవటం జరుగుతుంది. అభ్యంతరాలు ఉంటే పై లెవెల్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఒక పెద్ద చిక్కు ఏమొస్తుంది అంటే పట్టా భూముల సంబంధించింది. భూములు కొలవడానికైతే సర్వే నెంబర్ హద్దుల్ని బా డిమార్కెట్ చేయగలుగుతాం, కానీ సబ్ డివిజన్ చేయాలి అన్నప్పుడు పట్టా భూములకి సబ్ డివిజన్ చేయడానికి చట్టంలో క్లారిటీ లేదు. అందుకే చాలా సందర్భాలలో మండల సర్వేయర్లు కానీ ఆ పై అధికారులు కానీ పట్టా భూములని సబ్ డివిజన్ చేయటం లేరు. ఈ రోజున మీకు సబ్ డివిజన్ చేసినట్టుగా కనపడుతున్న బై నెంబర్లు అన్నీ కూడా నోషనల్ నెంబర్లే. ఉదాహరణకి సర్వే నెంబర్ తొమ్మిది ఉంది, నాలుగు ఎకరాల పొలం ఉంది, దాంట్లో ఇద్దరు అన్నదమ్ములు రెండు ఎకరాలు రెండు ఎకరాలు పంచుకున్నారు. వాళ్ళ నాన్న పేరు మీద ఉన్న పట్టాన్ని తీసి ఇద్దరు కొడుకుల పేరు మీద పట్టా చేస్తారు. ఇప్పుడు ఈ సర్వే నెంబర్ తొమ్మిది రెండు భాగాలుగా విడిపోయింది. రికార్డులో ఏమని రాస్తున్నాం మనం? తొమ్మిది బై ఒకటి, తొమ్మిది బై రెండు అని రాస్తున్నాం. పటాల విషయానికి వచ్చినట్లయితే సర్వే నెంబర్ తొమ్మిదికి ఒక పటం ఉంటుంది, టీపన్ కానీ ఎఫ్ఎంబి కానీ. తొమ్మిది బై ఒకటికి తొమ్మిది బై రెండుకి పటాలు ఉండవు, ఎందుకంటే అవి సబ్ డివిజన్ జరగలేదు కాబట్టి. ఫీల్డ్ మీద ఫీల్డ్ మీద సబ్ డివిజన్ జరిగితేనే ఈ పటాలు తయారవుతాయి. పట్టా భూముల కోసం సబ్ డివిజన్ పెట్టుకున్నప్పుడు చాలామంది అధికారులు చెప్తున్న మాట ఏంటంటే పట్టా భూములకి సబ్ డివిజన్ చేసే అధికారం మాకు లేదు, మేము చెయ్యము అని పక్కన పెడుతున్నారు. దీని మీద రెండు వేల ఐదు ఆరు ఆ ప్రాంతంలో అప్పటి డైరెక్టర్ సర్వే సెటిల్మెంట్ ఒక క్లారిఫికేషన్ జారీ చేశారు. ఇప్పుడున్న సర్వే బౌండరీ చట్టాన్ని అనుసరించి పట్టా భూములకి కూడా సబ్ డివిజన్ చేయొచ్చు, కానీ ఫీల్డ్లో పరిస్థితి వేరుగా ఉంది. ఇప్పటికి కూడా ఇదొక గందరగోళమైన పరిస్థితి నెలకొని ఉంది. ఈ విషయంలో ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వాలి. ఒక సర్క్యులరో లేకపోతే ఒక జీవోనో జారీ చేసి పట్టా భూముల సబ్ డివిజన్కి సంబంధించిన ఒక క్లియర్ డైరెక్షన్ కనుక కింద స్థాయి ఉద్యోగులు వెళ్ళకపోయినట్లయితే పట్టా భూముల సబ్ డివిజన్ ఇబ్బంది అవుతుంది. దీనివల్ల దీర్ఘకాలిక నష్టం జరుగుతుంది. భూమేమో కాగితాల మీద సబ్ డివిజన్ అవుతుంది, వాస్తవంగా ఫీల్డ్లో అయిన సబ్ డివిజన్ మ్యాప్లో రిఫ్లెక్ట్ కనుక కాకపోతే ఫ్యూచర్ ఇబ్బందులు వస్తాయి. ఇది సర్వే సబ్ డివిజన్ సంబంధించిన అంశం. ఇక దీనికి అనుగుణంగా మనం చాలా కీలకంగా మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే రస్తా సంబంధించి, అంటే కాలిబాటనో బండ్ల బాటనో ఒక తమ పొలం పోవడానికి ఒక మార్గం ఉంటుంది. ఇప్పుడు ఆ కాలిబాటనో బండ్ల బాటనో ఆ వెళ్ళడానికి అభ్యంతరాలు వస్తుంటాయి. లేదా ఎవరో పక్క పొలం వాడు ఆ కాలిబాట మూసేశాడు. ఒకప్పుడు ఆ పొలం వెళ్ళడానికి బండ్ల బాట ఉండేది, ఇప్పుడు దాన్ని ఆక్రమించుకొని ఇంకొకరు ఏదో సాగు చేసుకుంటున్నారు. ఈ విధంగా రస్తా సమస్యలు ఏర్పాటు వచ్చినప్పుడు ఏ విధంగా పరిష్కారం చేసుకోవాలి? ఇప్పుడు ఈ రస్తా సమస్యలు వచ్చినప్పుడు ముందు రెండు మూడు అంశాలు మనం పరిశీలించి చూడాలి. ఏదైతే దారిగా రస్తాగా వాడుతున్నారో ఈ దారి లేదా రస్తా ఆల్రెడీ మ్యాప్లో ఉందా, అంటే గ్రామ నక్షలో కానీ టిప్పన్ ఎఫ్ఎంబిలో కానీ ఉందా లేదా అనేది చూడాలి. ఒకవేళ గనక ఈ రస్తా పటములో గనక ఉంటే అది గనక ఇప్పుడు వాడటంలో అభ్యంతరం ఉన్నట్లయితే ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ చట్టం కింద చర్య తీసుకొని ఆ దారిని మళ్ళీ ఏర్పాటు చేయొచ్చు. ఎందుకంటే ఆ దారులన్నీ కూడా ప్రభుత్వ భూముల కిందనే భావించాల్సి వస్తుంది ఆ దారి వరకు. సో భూసేక ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ భూ ఆక్రమణ చట్టం కింద చర్యలు తీసుకొని ఆ దారిని మళ్ళీ ఏర్పాటు చేయొచ్చు, ఒకవేళ ఆ దారి అప్పటికే పటములో నమోదై ఉండి ఉంటే. ఒకవేళ లేకపోతే పటంలో ఆల్రెడీ నమోదై లేకపోతే అప్పుడేం చేయాలి? ఒకవేళ అది పటంలో నమోదై లేకపోయినా దీర్ఘకాలంగా వాడుతున్న దారి కనుక అయి ఉండి ఏళ్ళ తరబడి అది వాడుతున్నట్టుగా అయినా సాక్ష్యాలు ఉన్నట్లయితే సిఆర్పిసి కింద తహసీల్దార్ గారు చర్యలు తీసుకోవచ్చు, ఉత్తర్వులు పాస్ చేయొచ్చు. C R P C criminal procedure code code కింద తహసీల్దార్ గారు ఉత్తర్వులు పాస్ చేసి ఆ దారిని మళ్ళీ తిరిగి ఏర్పాటు చేయడానికి అధికారాలు ఉన్నాయి. ఒకవేళ ఆ దారి గనక పట్టా భూముల గురించి సమస్య, అది కనుక దీర్ఘకాలికంగా వాడినట్లయితే ఈ సిఆర్పిసి కిందనైనా చర్య తీసుకోవచ్చు, లేదా ఈజ్మెంట్ చట్టం కింద కూడా చర్యలు తీసుకోవడానికి వీలవుతుంది. కానీ అది పట్టా భూమి అయితే పట్టా భూములు ఇప్పుడు ఎప్పటి నుంచో వాడుతుంది కాదు, ఇప్పుడు కొత్తగా దారి కావాలి లేదా ఇటీవల నుంచి వాడుతున్న విషయమే, అప్పుడు ఏం చేయొచ్చు? అది పట్టా భూమి అయినా సరే దారి ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత కనుక ఉన్నట్లయితే భూసేకరణ చట్టం కింద ఆ మేరకు భూమిని ప్రభుత్వం సేకరించి దారిని ఏర్పాటు చేయడానికి అధికారాలు ఉంటాయి. ఆ విధంగా ఏర్పాటు చేయాలి.
ఒకవేళ ఈ దారి కనుక అసైన్మెంట్ భూములకి వెళ్ళి వేయాల్సి వస్తాయి ఇప్పుడు, ఎందుకంటే దాదాపుగా యాభై లక్షల ఎకరాల అసైన్మెంట్ భూమి రెండు రాష్ట్రాలలో ఇవ్వటం జరిగింది. ఈ అసైన్మెంట్ భూములకి కనుక రస్తా సమస్య ఉన్నట్లయితే ఎవరైతే అసైనీస్ ఉంటారో వాళ్ళందరినీ కూర్చోపెట్టి కావాల్సిన దారి ఏర్పాటు చేయాలి. వాళ్ళ భూమి ఇవ్వకపోతే పట్టా కండిషన్లోనే ఒకటి రాసి ఉంటుంది, ప్రభుత్వానికి ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఆ భూమిని తీసుకోవచ్చు అని. ఆ నియమాన్ని అనుసరించి కావచ్చు, లేదా భూసేకరణ నియమాన్ని అనుసరించి అయినా సరే అసైన్మెంట్ భూములకి రస్తాన్ని ఏర్పాటు చేయడానికి చాలా వెసులుబాట్లు ఉన్నాయి. ఈ ప్రతి గ్రామంలో ఉన్న సమస్య ఈ కాలిబాటలో, బండ్ల బాటలో, లేకపోతే మా పొలానికి పోవడానికి దారి ఉంది ఇప్పుడు ఆపేశారనే సమస్య మనం ప్రతి గ్రామంలో వింటూనే ఉంటాం. ఇక్కడ మరొక్కసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఇలాంటి సమస్యలు ఏర్పడినప్పుడు మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటంటే ఇది మ్యాప్లో ఉందా లేదా. రెండో ప్రశ్న చూడాల్సింది, ఇది ఎంతకాలం నుంచి వాడుతుంది, దీర్ఘకాలికంగా వాడుతుందా, ఇటీవల వాడటం మొదలుపెట్టిందా. మూడో ప్రశ్న, అది ప్రభుత్వ భూమా ప్రైవేటు భూమా. ఈ మూడు ప్రశ్నలు కనుక మనం సరియైన సమాధానాలు కనుక్కోగలిగితే అది ఏ భూమి అయినా సరే, ప్రభుత్వ భూమి అయినా, ప్రైవేట్ భూమి అయినా, అసైన్మెంట్ భూమి అయినా, మ్యాప్లో ఉన్నా లేకపోయినా, దీర్ఘకాలికంగా వాడుతున్న రస్తా అయినా, నిన్న మొన్న వాడుతున్న రస్తా అయినా, ఏదో ఒక పద్ధతిలో రస్తా ఏర్పాటు చేయడానికి చట్టంలో అవకాశాలు ఉన్నాయి. దానికి ఈజ్మెంట్ యాక్ట్లో ప్రావిజన్స్ ఉన్నాయి, సిఆర్పిసిలో ఉన్నాయి, ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ చట్టంలో నియమాలు ఉన్నాయి. ఈ మూడు చట్టాల్లో ఏ సందర్భాన్ని బట్టి ఆ నియమాన్ని అనుసరించి దారులు ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంది.
దేశాలను, ప్రాంతాలను గుర్తుపట్టడానికి పటాలను చూసే ఉంటారు. ఇప్పుడంటే అధునాతన టెక్నాలజీ అందుబాటులో ఉంది. కానీ పాతకాలంలో పటాలే ఆధారంగా గుర్తించేవారు. అదేవిధంగా రెవెన్యూ శాఖలో కూడా భూముల హక్కుదారులను గుర్తించడానికి వీలుగా భూ విభజన చేసి తయారు చేసిన గ్రామ పటాలు మనకు కనిపిస్తుంటాయి. సర్వే నెంబర్ల గుర్తింపులో ఈ భూ పటాల మీద అవగాహన చాలా ముఖ్యం. అసలు భూ సర్వేలు ఎందుకు చేస్తారు? రెవెన్యూ గ్రామ పటాలో ఉండే గుర్తులు ఏం సూచిస్తాయి? ఆ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం.
సో భూమి కొలిసినప్పుడు తయారైన రికార్డులు గ్రామ నక్ష లేదా గ్రామ పటం. ఆ గ్రామ పటంలో ఆ ఊరిలో ఉన్న భూమిని అంతా కూడా కమతాలుగా విడగొట్టి ప్రతి కమతానికి ఒక నంబర్ ఉంటుంది, దాన్నే మనం సర్వే నంబర్ అంటాము. ఈ ప్రతి సర్వే నంబర్కి విడిగా కొలతలతోటి ఇంకొక పటం ఉంటుంది. దాన్ని telangana లో టీపన్ అంటాము లేదా టిప్పన్ అంటాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాన్నే ఎఫ్ఎంబి లేదా ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ అంటాం. ఒక్కసారి మనం బోర్డు మీద చూస్తే మీకు ఇక్కడ కనపడుతున్నది ఏదైతే ఉందో ఒక గ్రామ పటం, ఒక విలేజ్ మ్యాప్. చాలామంది ప్రపంచ పటం చూసుంటారు, భారతదేశ దేశ పటం చూసుంటారు, వీళ్ళ రాష్ట్రం జిల్లా దాకా వచ్చి ఉంటారు. మా అంటే ఒక మండలం పటం, గ్రామ పటం చూసుంటారు, అది కూడా పొలిటికల్ మ్యాప్. కానీ ఇది రెవెన్యూ మ్యాప్, అంటే కెడస్ట్రియల్ సర్వే చేసినప్పుడు తయారైన పటం. ఇది చాలా తక్కువ మంది చూసుంటారు. భూములు ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారన్నా చూసుకోవాల్సిన పటం. ఇప్పుడు మీరు చూడండి, దీనిలో మీకు కనపడుతున్న నెంబర్లన్నీ కూడా సర్వే నంబర్స్, అంటే వాటిని కమతాలుగా విడగొట్టి మ్యాప్లో ఇవన్నీ సర్వే నంబర్స్ ఉన్నాయి. దాంట్లో మీకు కొన్ని గుర్తులు కనబడుతున్నాయి. ఇప్పుడు ఉదాహరణకి ఇది ఇక్కడ రెండు చుక్కలతో ఒకటి వెళ్ళింది, దీన్ని బండి బాట అంటారు. అంటే బండ్లు వెళ్ళడానికి ఏర్పాటు చేసిన దారి, ఈ గుర్తు మీకు కనపడుతుంది చూడండి, ఇది బండ్ల బాట. ఇక్కడ ఒక సింగిల్ లైన్ డాట్స్ ఉన్నాయి, ఇది అప్పుడు ఖాళీ బాట. ఇక్కడ మీకు ఇంకొన్ని ఇంకో రెండు సర్కిల్స్ కనపడుతున్నాయి, ఇవి మోట బావులు, అప్పట్లో ఉన్న బావులు. ఇప్పుడు మీకు ఈ గ్రీన్ కనపడుతున్నాయి, ఇవి చెట్లు. అన్నిటికంటే ముఖ్యమైనది ఇగో ఇది చెరువు సింబల్. ఇట్లా ఇట్లాంటి గుర్తు పటంలో ఉంది అంటే ఇక్కడ చెరువు ఉందని అర్థం. ఇక్కడ మనకు ఒక కాలువ కనబడుతుంది, ఇది కాలువ గుర్తు. ఇక్కడ ఒక నా సర్వే నంబరు అంటే ఏ నెంబరు లేకుండా విడిగా పెట్టుంది. ఇది దీన్ని ఆబాది లేదా గ్రామ కంఠం అంటారు. అంటే నివాస స్థలాలు ఏర్పాటు చేసుకోవటం కోసం నిర్దేశించిన ప్రదేశం. దీని మీద కూడా చాలా వివాదాలు ఉంటాయి. గ్రామ కంఠం లేదా ఆబాదీలో భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా చేసుకోకూడదా, దాని హక్కులు వస్తాయా లేదా, ఇది ఇంకో సందర్భంలో మాట్లాడుకుందాం. దీని మీద ప్రత్యేకంగా ఒక వారం డీటెయిల్స్గా మాట్లాడుకుందాం గ్రామ కంఠం ఆబాదీకి సంబంధించి. ఇప్పుడు నేను దీంట్లో కొన్ని గుర్తులు చూపిస్తాను. ఈ ఈ గుర్తులు బట్టి ఈ పలానా సర్వే నెంబర్లు గుర్తుపడడానికి వీలవుతుంది. ఇప్పుడు మనం గ్రామ పటం లేదా గ్రామ నక్షాలో ఉన్న గుర్తుల గురించి మాట్లాడుతున్నాం. ఇంతకుముందు మీకు బోర్డు మీద చూపించినప్పుడు కొన్ని గుర్తుల గురించి చెప్పా, వాటి కొంచెం వివరంగా చూద్దాం. ఇప్పుడు పటంలో కనుక ఇలాంటి గుర్తు కనపడితే, అంటే చుక్కలు పెట్టి ఒక లైన్ ఏర్పాటు చేయబడి ఉందంటే ఇది ఖాళీబాట. ఆ పటంలో ఇది గుర్తున్న చోట ఖాళీబాట ఉన్నట్టుగా అర్థం. ఇక ఇప్పుడు మీరు మీకు కనపడుతుంది ఇది రెండు చుక్కలతోటి రెండు లైన్స్ ఉన్నాయి, చుక్కలతోటి రెండు లైన్స్. ఇలాంటి గుర్తు విలేజ్ మ్యాప్లో ఉంది అంటే ఇది బండ్ల బాట. ఇక్కడ మీకు మళ్ళీ కనపడుతున్న గుర్తు చెరువు. ఈ సింబల్ ఉంది అంటే అక్కడ చెరువు ఉన్నట్టు అర్థం. నేను ఇంతకుముందు మ్యాప్లో చూపించినట్టుగానే ఈ గుర్తు ఉంది అంటే అక్కడ మూట బావులు ఉన్నాయని అర్థం, పాతకాలం బావులు. ఇప్పుడు ఈ గుర్తు గనక ఉంది అంటే అక్కడ కొండ ఉంది అని, ఈ సింబల్ కొండకి. ఇది కూడా బావికి సంబంధించిన గుర్తే, స్క్వేర్ల షేప్లో ఉంటుంది, అంటే నలుచదరపు బావి అంటారు. ఈ సింబల్ ఉంది అంటే అక్కడ బావి ఉంది అని. ఇలాంటి సింబల్ మీకు మ్యాప్లో కనపడితే అక్కడ కాలువ ఉందని అర్థం. ఈ సింబల్ మీకు అక్కడ కనిపించినప్పుడు ఇక్కడ వంతెన, ఒక బ్రిడ్జ్ ఉంటే కనుక ఇలాంటి సింబల్ ఉంటుంది పటంలో. ఇక ఇక్కడ నేను చూపించబోయేటన్నీ కూడా సర్వే రాళ్ల పైన ఉండే గుర్తులు. రకరకాల రాళ్ళు ఉంటాయి. ఇప్పుడు ఇది గ్రామ హద్దులో ఉండే రాళ్ల పైన ఉండే గుర్తు. ఈ మార్క్ ఉంది అంటే అక్కడ గ్రామ పొలిమేర అని అర్థం. ఇక్కడ సబ్ డివిజన్ స్టోన్ ఉంటుంది. ఇది రెండు గ్రామాల దగ్గర ఉండే రాయి పైన ఉండే గుర్తు. ఇవన్నీ కూడా నా చేతిలో కనపడుతున్నాయని కూడా సర్వే రాళ్ల పైన ఉండే వివిధ గుర్తులు. సరే, ఇప్పుడు ఇదేంటంటే మనకు ప్రాథమికమైన అవగాహన కోసం మాత్రమే చూపించాను. ఇప్పుడు ఇక్కడ మీరు ఈ మ్యాప్ ఆధారంగానే ఒక సర్వే నెంబరు ఎక్కడ ఉంది అని గుర్తుపట్టాలి. ఇక్కడ రైతులందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మనవి ఏంటంటే, భూమి ఉన్న వాళ్ళు, ఒక రైతనే కాదు, ఎవరెవరికైతే భూములు ఉన్నాయో భూమి ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పటాన్ని ఒక్కసారన్నా చూడండి. ఈ పటంలో మీరు సాగు చేస్తున్న భూమి ఎక్కడుందో గుర్తించండి. వాటికి ఇప్పుడు ఈ గుర్తులు పనికొస్తాయి. మీ పొలం పక్కన ఒక కాలిబాట ఉందనుకోండి, ఇప్పుడు ఈ కాలిబాట సింబల్లో దీని పక్కన ఎక్కడో మీ సర్వే నెంబర్ ఉండి ఉంటుంది. ఈ గ్రామ పటాన్ని ఆ గ్రామం యొక్క టీ మన పహానీ లేదా అడంగల్ని దగ్గర పెట్టుకున్నట్లయితే మీ భూమి ఎక్కడుందో గుర్తుపట్టడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి వాళ్ళు ఏదైతే సాగు చేసుకుంటున్న భూమి నెంబర్ అనుకుంటున్నారో ఆ నెంబర్కి వాస్తవమైన నెంబర్కి చాలా తేడాలు ఉన్నాయి. మీరు ఇప్పుడు సర్వే నెంబర్ ఇక్కడ అరవై ఐదు ఉంది, ఇక్కడ సాగు చేసుకుంటే ఈ నెంబర్ ఇదైతే పర్వాలేదు. చాలామంది ఏమనుకుంటారు, ఇగో ఇక్కడ సాగు చేస్తూ ఉంటారు, దీని సర్వే నెంబర్ అరవై ఐదు అనుకుంటారు, కానీ దీని సర్వే నెంబర్ యాభై, సర్వే నెంబర్ అరవై ఐదు ఇక్కడ ఉంది. అంటే మన రికార్డులో ఉన్న నెంబర్కి మనం వాస్తవంగా సాగు చేసుకున్న నెంబర్కి చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా telangana లో ఒక అంచనా ఏంటంటే దాదాపు నలభై శాతం మంది రైతులకి రికార్డులో ఉన్న నెంబరు ఇక్కడ వాస్తవంగా సాగు చేసిన నెంబర్ వేరుగా ఉంటుంది. కాబట్టి ఒక్కసారన్నా ఈ గ్రామ పటం చూసుకొని ఈ గుర్తుల ఆధారంగా, పహానీ అదేవిధంగా అడంగల్ ఆధారంగా మీరు ఎక్కడ సాగు చేస్తున్నారో చూడండి. ఆ సబ్ డివిజన్ ఆ సర్వేకి నంబర్ ఏంటో చూడండి. ఈ నెంబరు మీరు రికార్డులో నెంబర్ ఒకటేనా కాదా? ఉదాహరణకి ఇప్పుడు మళ్ళీ చూసుకుందాం. ఇక్కడ మీరు సాగు చేసుకుంటున్నారు అని మీరు గుర్తించి, చెరువు ఉంది, పక్కన పలానా ల్యాండ్ ఉంది, ఇది సర్వే నెంబర్ పది, ఇక్కడ పలానా ఉన్నాడు, ఆ విధంగా మీరు ఇక్కడ ఉన్నారని గుర్తించారు. దీని సర్వే నెంబర్ తొమ్మిది, మీ రికార్డులో సర్వే నెంబర్ పది అని ఉందనుకోండి, అంటే ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది. అంటే మీ రికార్డు నెంబర్కి వాస్తవమైన నెంబర్కి తేడా ఉంది కాబట్టి ఆ నెంబరు సరి చేయించుకోవాలి. సో ఇది గ్రామ పటం లేదా గ్రామ నక్ష లేదా నక్ష. ఇప్పుడు ఇక్కడ మీకు కనపడుతున్న ప్రతి సర్వే నెంబర్కి విడిగా ఒక పటం ఉంటుంది కొలతలతోటి, అదే మీకు ఇక్కడ చూపిస్తా. దీన్ని telangana లో అయితే టిప్పన్ లేదా టిప్పన్ అంటాము. దీన్ని ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎఫ్ఎంబి అంటారు, ఫీల్డ్ మెజర్మెంట్ బుక్. ఒక భూమి కొలవాలి అంటే ఈ పటం తప్పనిసరి. దీంట్లో ఇక్కడ మీకు కనపడుతున్నాయి ఈ మెజర్మెంట్స్ ఉంటాయి. ఈ పటం ఉంటేనే ఒక భూమిని కొలవడానికి వీలవుతుంది. ఇవి రెండు కూడా నేను ఇంతకుముందు చెప్పినట్లుగా సర్వే సెటిల్మెంట్ చేసినప్పుడు తయారైన రికార్డ్. అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక వంద ఏళ్ళ క్రితము, telangana లో ఒక ఎనభై ఏళ్ళ క్రితం తయారైన రికార్డు. దురదృష్టవశాత్తు దాదాపు ఒక ఇరవై శాతం విలేజ్ మ్యాప్లు కావచ్చు, టీపన్స్ కావచ్చు, ఎఫ్ఎంబీస్ కావచ్చు, లేదా చిరిగిపోయినాయి, పోయినాయి, లేకపోతే అసలు ఇది ముట్టుకుంటేనే ఓడిపోయే పరిస్థితులు ఉన్నాయి. చట్ట ప్రకారం కానీ లేదా ప్రాపర్గా సర్వే జరగాలి అంటే ప్రతి ముప్పై ఏళ్ళకు ఒకసారి రీసర్వే జరగాలి. దురదృష్టవశాత్తు అక్కడ వందేళ్ళైనా ఇక్కడ ఎనభై ఏళ్ళైనా రీసర్వే జరగలేదు కాబట్టే మనం ఈ రోజున ఇన్ని రకాల భూమి సమస్యల్ని చూస్తూ ఉన్నాము.
నిన్న మొన్న జరుగుతున్న సంఘటనలు కావచ్చు, లేదా ఇంతకాలం రైతులు పడుతున్న ఇబ్బందికి ప్రధాన కారణం ఏంటంటే ఈ సర్వే అండ్ సెటిల్మెంట్ రికార్డ్స్ సరిగ్గా లేకపోవటం. గ్రామం యొక్క గ్రామ పటము, దాని యొక్క ఎఫ్ఎంఈ టీపన్ సరిగ్గా ఉండి ఈ భూమి ఎవరు చేసుకుంటున్నారు అని తయారు చేసిన సెటిల్మెంట్ రికార్డు కనుక సక్రమంగా ఉంటే అసలు వివాదాలు రావు, వచ్చినా సత్వరం పరిష్కారం చేయడానికి వీలవుతుంది.
చూశారుగా, ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. మరో చక్కని అంశంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.